తెలుగు రాష్ట్రాల్లో భానుడు భగభగా మండిపోతున్నాడు. సూర్యప్రతాపంతో ఎండవేడికి తట్టుకోలేక జనం అల్లాడిపోతున్నారు. చాలా జిల్లాల్లో ఉష్ణోగ్రత 40 డిగ్రీలకు పైనే నమోదవుతోంది. అయితే తెలంగాణలో గత 3 రోజులుగా వాతావరణంలో మార్పులు ఏర్పడ్డాయి. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండలు ఠారెత్తిస్తున్నా మరికొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఎండల నుంచి ప్రజలకు కాస్త ఉపశమనం కలిగిస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా రాష్ట్ర ప్రజలకు వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఈ వానలు కంటిన్యూ అవుతాయని, వచ్చే 10 రోజుల పాటు ఎండ తీవ్రత తగ్గి పలుచోట్ల మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఆ తర్వాత మాత్రం ఎండ తీవ్రత పెరిగే సూచనలున్నట్లు స్పష్టం చేసింది. వచ్చే 10 రోజుల పాటు అంటే ఈ నెల 25 వరకు రాష్ట్రంలో సాధారణ ఉష్ణోగ్రతలు మాత్రమే నమోదవుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్ట్రంలో ఏప్రిల్ 18 నుంచి 25 వరకు ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. రాజస్థాన్ మీదుగా నైరుతి రుతుపవనాలు తుపానుగా మారి కోస్తా కర్ణాటక వరకు వ్యాపించాయని తెలిపింది. మరో 5 రోజుల పాటు హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు గురు, శుక్ర, శని, ఆదివారాల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. అయితే ఈ అకాల వర్షాల కారణంగా రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పంట చేతికొచ్చే సమయంలో వర్షాలు కురుస్తుండటంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.